ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్తే అండి. శ్రీమద్ భగవద్గీత ఆరవ అధ్యాయం నుంచి ఇరవై ఆరవ slokam, ఆ slokam యొక్క అర్థం తెలుసుకుందాం. యతో యతో నిశ్చరతి మనశ్చంచలమస్థిరం తతస్థతో నియమ్యైతత్ ఆత్మన్యేవ వశం నయేత్. చంచలత, అస్థిరత కారణంగా మనస్సు ఎక్కడెక్కడ తిరిగినా మనిషి దానిని నిశ్చయంగా వెనకకు మరలించి తిరిగి ఆత్మకు వశము చేయాలి. మీకు అంటే సింపుల్గా చెప్తాను. నేను ధ్యానం చేసేటప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే, నేను భ్రూమధ్య స్థానంలో దృష్టిని కేంద్రీకరించి ధ్యానంలో కూర్చుంటాను. అంటే మీకు అర్థం కావడం కోసం చెప్తున్నాను అన్నమాట. కూర్చుంటాను కదా, కూర్చున్నప్పుడు ఏం జరుగుతుందంటే నా మనసు, నా ఏకాగ్రత చాలాసేపు చాలాసేపు వరకు ఈ భ్రూమధ్య స్థానంలోనే ఉంటుందండి. ఉండి ఉండి ఏమవుతుందంటే, సపోజు ఏ క్రికెట్ స్టేడియం గుర్తొస్తుంది అనమాట. అంటే నా మనస్సు అక్కడికి వెళ్ళిపోయింది అనమాట. అక్కడి నుంచి మళ్ళీని అక్కడి నుంచి సచిన్ టెండూల్కర్ అనుకోండి, ఆ సచిన్ టెండూల్కర్ బొంబాయిలో ఉంటాడో అని అటు వెళ్ళిపోతుంటుంది. దానిని మనం గ్రహించి, మనస్సు ఎటెటో వెళ్ళిపోతుంది అని గ్రహించి మళ్ళా వెంటనే మేల్కొని మన ఆత్మకు అనుసంధానం చేయాలంటే మన మన ధ్యానం ధ్యానంలోనే అనుసంధానం చేయాలంటే మళ్ళా మన భ్రూమధ్య స్థానంలోనే తీసుకొచ్చేయాలన్నమాట. అంటే మన మనస్సుని మళ్ళా ఎటువంటి ఆలోచనలు లేకుండా మనం ఆత్మకి అనుసంధానం చేయాలి అని ఆ శ్రీకృష్ణ భగవానుడు మనకి చెప్తున్నాడు అన్నమాట. సరేనండి, రేపు మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. హరే కృష్ణ.